Audio Jungle. Audio Jungle.
రైతులకు రుణమాఫీ వెంటనే, రైతు బంధు వెంటనే, రైతు బంధు వెంటనే, రైతు బంధు వెంటనే. C M C M C M C M C M C M C M C M.
రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే. సీఎం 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 సీఎం.
చేతగాని రేవంత్ రెడ్డి గారు, చేతగాని సీఎం గారు, చేతగాని సీఎం గారు, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం.
చేయాలి, చేయాలి.
రైతు రుణమాఫీ గురించి మరి కార్యకర్తలు, అభిమానులు, రైతు రుణమాఫీ కాని రైతులు కూడా వచ్చి ఈ సభకు, ఈ ధర్నాకు వచ్చి విజయం చేసిన దగ్గర వారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పాలన అంటేనే కష్టాల పాలన మాకు తెలుసు. ఎందుకంటే అరవై ఏళ్ళు చూసిన కాంగ్రెస్ పాలన చూసినా కూడా జనాలు మరి తప్పు చేయడం వల్ల ఈరోజు మనము మరి చాలా ఇబ్బందులు పడుతున్నాము. రైతు రుణమాఫీ అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ ఏ షరతు లేకుండా సీఎం గారే చెప్పడం జరిగింది. ఎలాంటిది లేకుండా అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. IT లేదు, పాన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు అన్న వ్యక్తి ఈరోజు మరి రుణమాఫీ అరవై వేల మంది అరవై వేల నుండి కూడా కాలేదని చెప్తున్నారు చాలామంది రైతులు. ఇటువంటి పాలన, కాంగ్రెస్ పాలన, ఈ దుష్పాలన మరి మాకు వద్దు అని మేము ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగాలని కూడా చెప్పడం జరిగింది. దయచేసి అట్లాగే ఆరు షరతులు ఆరు పెట్టారు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలు ఒకటే గ్యారంటీ నడుస్తుంది, కానీ ఐదు గ్యారంటీలు లేవు. ఒట్టి మాటలు చెప్పి కళ్ళబుల్లి మాటలు చెప్పి సర్పంచులు కానీ ఎంపీటీసీ చెప్పి గెలవాలని ఒట్టి రుణమాఫీలు పది మంది చేసి రెండు లక్షల ఖమ్మంలో పోయి చేసి ఓ అయిపోయింది అయిపోయింది మా పాలన దేశంలోనే ప్రపంచంలోనే నెంబర్ వన్ నెంబర్ వన్ చెప్పుకునే పరిస్థితి ఉందంటే మాకు సిగ్గు అనిపిస్తుంది. వాళ్ళకు మరి పలాభిషేకం చేస్తున్నా కూడా సిగ్గు అనిపిస్తలేదా? మరి ఎందుకని ఆయన ఏం చేసిందని ఈ తెలంగాణకు, ఆయన తెలంగాణ నుంచి పోరాడినోడా, తెలంగాణ దాంట్లో యుద్ధం పట్టినోడా, లేదా నిరాజకీయ చేసినోడా, ఆయనకి ఏ సంబంధం అని అప్పుడు తెలంగాణ వ్యతిరేకం చేసిన ఆయన ఆ రోజు తెలంగాణకు వ్యతిరేకం చేసి మరి ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తి ఈరోజు వచ్చి నేను తెలంగాణకు అది చేస్తా ఇది చేస్తా అని చెప్పడం చాలా మూర్ఖత్వం అని కూడా మేము చెప్తున్నాము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా వాళ్ళు ఆరు గారి ఏవైతే చెప్పారో మరి రైతు రుణమాఫీ కానీ, మా తాత కోపకు నాలుగు వేల పింఛను కానీ, మరి కోడలికి ఇరవై ఐదు రూపాయలు కానీ, తర్వాత తులం బంగారం మరి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తానని చెప్పడం కానీ చాలా.
మండల కేంద్రంలో రుణమాఫీ కాని రైతులందరూ చేస్తున్నటువంటి రాస్తారోకోకి గుర్రంపోడు బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ పక్షాన మేము మద్దతు తెలుపుతున్నాము. అలాగే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలను ఇచ్చి ఆరు గ్యారంటీలను ఒక మోసపూరిత ఆరు గ్యారంటీలను పెట్టి ఈరోజు ఆరు గ్యారంటీల్లో గ్యారంటీల్లో భాగంగా రైతులకు చేయాల్సిన ఏ షరతులు లేకుండా రైతులకు చేయాల్సిన రుణమాఫీని చేయకుండా మోసపూరితంగా ఆ రోజు ఎలక్షన్లలో ముప్పై ఐదు వేల కోట్లు అవసరం పడతాయి రుణమాఫీకి అని చెప్పి ఈరోజు మీరే చెప్తున్నారు పదిహేడు వేల కోట్లు మేము రుణమాఫీ చేసినాం పూర్తయిందని. ఏ విధంగా రుణమాఫీ పూర్తయిందో మీరు చెప్పాలి. బేషరతుగా రైతులకు క్షమాపణలు చెప్పాలి. రైతులకు మిగతా షరతులు లేకుండా రుణమాఫీ మొత్తం పూర్తి చేయాలి. అలాగే మీరు ఎలక్షన్లకు ముందు కేసీఆర్ గారు జమ చేసినటువంటి ఏడు వేల ఐదు వందల కోట్లను మాత్రమే ఇప్పుడు రైతు బంధుని రైతు భరోసాగా మార్చి మీరు ఎంపీ ఎలక్షన్ల కోసం దాన్ని డిసెంబర్లో వేయాల్సిన రైతు బంధుని మార్చి ఏప్రిల్ వరకు ఆపుకొని మీరు ఎంపీ ఎలక్షన్లో పోసి పోయే ముందు రైతు బంధు వేసి మీ ఎంపీ ఎలక్షన్లు చేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు జూన్లో పడాల్సిన రైతు బంధుని ఇప్పటి వరకు రైతు బంధు లేదు. రైతు బంధును పక్క పెట్టేసి రైతు రుణమాఫీ పేరుతోనే మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లో పోవాలని చెప్పి ఒక దురాలోచన చేసి ఆ రైతు రుణమాఫీని కూడా పూర్తి చేయకుండా లక్ష ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు చాలామంది రైతులు మాఫీ కాలేదని చెప్పి, యాభై వేలు ఉన్న రైతు కూడా మాఫీ కాలేదని చెప్పి చాలా బాధలో ఉన్న రైతులు ఈరోజు అదే రైతాంగం గుర్రంపోడు మండలంలో మండల కేంద్రంలో రాస్తారోకో చేస్తాం, మేము పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతామని చెప్పి వాళ్ళందరూ వచ్చిర్రు. వాళ్ళందరికీ మేము మద్దతు తెలపడానికి మా మండల పార్టీ పక్షాన మేము వచ్చినాం. అలాగే మీరు మీరు చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీలని ఇంతవరకు రైతు బంధు లేదు, రైతుకు ప్రకటించినటువంటి వరికి మద్దతు ధర లేదు, రైతు బంధువులు పెంచిన పదిహేను వేల రూపాయలు లేవు. అదేవిధంగా మీరు రై మీరు చేస్తున్నటువంటి మహిళలకు మీరు హామీ ఇచ్చినటువంటి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అసలే లేదు.
వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అసలే లేదు. ఇక మీరు ఏమైనా తిట్లు, ఒడ్లు తిట్లు తప్పితే మీరు చేసింది లేదు రాష్ట్రంలో.
ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గం గుర్రంపోడు మండల కేంద్రంలో రైతు రుణమాఫీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల ముందు మరి రైతులకు కళ్ళబొల్లి మాటలు చెప్పి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం, రైతు బంధును అదేవిధంగా ఏడు వేల ఐదు వందలు పదిహేను వేలు చేస్తామని మాటలు చెప్పి వారు గద్దెనెక్కిరు. మరి గద్దెనెక్కి ఈరోజు ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ మరి ఏ ఒక్కరికి కూడా ఇలా అమలు చేయకుండా రెండు లక్షల రుణమాఫీకి వాళ్ళు ఎన్నికల్లో చెప్పింది నలభై తొమ్మిది వేల కోట్లు ఇవాళ రుణమాఫీ ఉన్నాయి, అవన్నీ చేస్తామని చెప్పారు. మరి ఈరోజు వాళ్ళు పదిహేడు వేల కోట్లు చేస్తామని చెప్తారు. ఈ పదిహేడు వేల కోట్లలో కూడా కేవలం ఏడు వేల కోట్లు మాత్రమే రైతుల అకౌంట్లో చేరినామని నిన్న భట్టి విక్రమార్క గారు స్వయంగా చెప్పారు. మరి నలభై తొమ్మిది వేల కోట్లేడా, ఇలా ఏడు వేల కోట్లేడా? మరి ఇన్ని వేల కోట్లు మీరు ఎవరికి ఎగ్గొట్టిరు? ఇలా రైతులను మోసం చేసి మీరు గద్దెనెక్కి ఇలా ఈ విధంగా పబ్బం కట్టుకుంటారు. మరి కాంగ్రెస్ నాయకులకు ఒకటే చెప్తున్నాం, రేపు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు గ్రామాలకు వచ్చి ఓట్లు అడగాలంటే మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి. రైతు రుణమాఫీని ఈ నెలాఖరులోగా అమలు చేయాలి. అదేవిధంగా రైతు బంధును సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు కూడా ఇవ్వాలి. లేని ఎడల మీరు గ్రామాలకు రానియం, ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను గ్రామాలకు రాకుండా తిరగబడతారు ప్రజలు, తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తున్నాం.
రుణమాఫీ దాని గురించి, కాలేని దాని గురించి ధర్నా నిర్వహించడం జరిగినది. ఈ ధర్నాలో గవర్నమెంట్ ఎలాంటి బేషరతుగా షరతులు లేకుండా రైతుల రైతుల ఖాతాలో రెండు లక్షల రూపాయలు జమ చేయాలని కోరుతూ, అట్లనే ఎస్ఎల్బిసి కాలువ ద్వారా నాగార్జున సాగర్ ఇరవై ఆరు గేట్లు తెచ్చి కిందికి పంపుతున్నారు నీళ్లు. కానీ కాలువల ద్వారా చిన్న కుంటలు చెరువులు నింపాలని ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నది గవర్నమెంట్. కనీసం బర్రెలకు చేరు ఒడ్లకు నీళ్లు తప్పుకుందానా లేని పరిస్థితి ఏర్పడ్డది. ఎస్ఎల్బిసి కెనాల్ ద్వారా నీళ్లు కుంటలు చెరువులు నింపి ఈ రైతాంగానికి వానాకాలం పంటకు నీళ్లు అందియాలని కోరుతూ తక్షణమే ఈ జానారెడ్డి గారు ఈ గుర్రంపోడు మండలంలో ఉన్న చెరువులు కుంటలు నింపాలని మేము చర్య తీసుకో.
ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు మన రుణమాఫీ, ఇదివరకు మనకు రుణమాఫీ ఏ షరతులు లేకుండా ఓట్లు వేయించుకున్నారు వాళ్ళు. ఏ షరతులు ఫస్టే ఈ షరతులు పెడితే వీళ్ళు ఓట్లు వేద్దురా వేయకపోదురా అనేది కూడా అప్పుడు తెలుసు. ఏ షరతులు పెట్టకుండా రుణమాఫీ చేయాలి. చేస్తేనే రేవంత్ రెడ్డి గారు మళ్ళనైనా కూడా, లేకపోతే ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు అయినా కూడా ఏదైనా కూడా ముందుకు రాగలుగుతారు. అందుకని ఏ షరతులు పెట్టకుండా రుణమాఫీ చేయాలని మేము ఇది ఒకటే కోరుకుంటున్నాం.